విరిగిపోకూడదు. 165 స్థానాలు వచ్చాయని గర్వపడకూడదు. గురుతరమైన బాధ్యత మన పైన ప్రజలు పెట్టారు. ఒళ్ళు దగ్గర పట్టుకొని పనిచేయాలి, కష్టపడి పనిచేయాలి. మన మీద ఏ నమ్మకం విశ్వాసంతో ప్రజలు ఈ స్థానాన్ని మనకిచ్చారు. అనుక్షణం ప్రతి నిమిషం అది గుర్తు పెట్టుకొని పని చేసినప్పుడే ప్రజలకి మనం దగ్గర అవుతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నేను మంత్రిగా నాకు ఇచ్చిన మంత్రి నా జీవితం ధన్యం. ఈ రాష్ట్రంలో 62% జనాభాకి సేవ చేసినటువంటి భాగ్యం చంద్రబాబు నాయుడు నాకు ఇచ్చారు. ఈ రాష్ట్ర ఆదాయంలో 34% ఆదాయం మన మంత్రివర్గం నుంచే రాష్ట్ర ప్రభుత్వానికి సమకూర్చినటువంటి శాఖ. అందులో srikakulam జిల్లా 90% మంది నా శాఖకు సంబంధించి ఆధారపడినటువంటి జిల్లా. అందుకే అనునిత్యం పనిచేస్తాను. ఎంత ఆనందంగా ఉందంటే, మొన్నటి వరకు మనం అధికారంలో ఉంటే ఒకే ఇంజిన్ తో మన బండి నడిచింది. ఈ రోజు ఒక ఇంజిన్ కాదు, మనకి రెండో ఇంజిన్ తోడయ్యింది. ఒక ఇంజిన్ ఉంటే బండి ఏ విధంగా పరిగెడుతుందో, దానికి రెండో ఇంజిన్ తగిలిస్తే ఎంత వేగంగా పరిగెడుతుందో ఈ రోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను. మొట్టమొదటిసారి Tekkali వచ్చిన సందర్భంగా Tekkali ప్రజానీకం సాక్షిగా జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి కింజరాపు కుటుంబం ద్వారా మాటిస్తున్నాను. ఈ రోజు రామ్మోహన్ నాయుడు నేను ఏదో పదవులు వచ్చాయని, అధికారం వచ్చిందని విర్రవీగిపోం. అధికారం ఉందని దాడులు చేయం. అధికారం వచ్చిందని ఎవరికి మా హయాంలో ఇబ్బంది కూడా చెయ్యం. అధికారం వచ్చింది, కష్టపడి పని చేస్తాం. స్వతంత్ర భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉన్నంత వరకు ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, మంత్రి అయినా ఎలా ఉండాలంటే అచ్చెన్నాయుడు రామ్మోహన్ నాయుడు లాగా ఉండాలి. వారిని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని ప్రతి ఒక్కరూ మెచ్చుకునే విధంగా మేము పనిచేస్తాం. మూలపేట పోర్ట్ ఒకటి వస్తుంది. మొన్ననే చంద్రబాబు నాయుడుతో అనౌన్స్ చేయించారు. మూలపేట నుంచి విశాఖపట్నం వరకు నేషనల్ హైవే ఎలాగుందో నేషనల్ హైవే ఎలా ఉందో అదే హైవే మూలపేట నుంచి విశాఖపట్నం వరకు ఒక హైవే నిర్మిస్తే మనం ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. అందరూ దేశం రాష్ట్రం మన దగ్గరికే వచ్చి పెట్టుబడి పెడతారు. పెట్టుబడి పెడితే మనకి ఉపాధి అవకాశాలు వస్తాయి. ఆ బాధ్యత నేను తీసుకుంటాను. దానికి ఒక అడుగు ముందుకు మన రామ్మోహన్ నాయుడు వేసి ఇక్కడ ఒక ఎయిర్పోర్ట్ పెడితే ఎలాగుంటుందని నాకు అడిగాడు. దాన్ని కూడా ప్రయత్నం చేద్దామని చెప్పాను. ఎందుకంటే ఈ జిల్లాలో అభివృద్ధి చేశాం, సంక్షేమాన్ని ఇచ్చాం, కానీ కింజరాపు బ్రాండ్ ఉండే విధంగా ఏదైనా ఒక కార్యక్రమం చేయాలి. ఈ జిల్లా చరిత్ర ఉండేంత వరకు ప్రతి ఒక్కరు ఆ పేరు చెప్పుకోవాలి. ఆ కార్యక్రమం కింద వేలాది మంది యువకులు ఉద్యోగ ఉపాధి అవకాశాలు సంపాదించాలి. దాని గురించి మేము ప్రయత్నం చేస్తాం. అభివృద్ధి దానంతలో అదే జరుగుతుంది, సంక్షేమం దానంతలో అదే జరుగుతుంది. కానీ నేను ఈరోజు 36 రోజులైంది, కార్యకర్తలందరూ ఆతృతతో ఉన్నారు. 5 సంవత్సరాలు అవసరపడ్డారు, గ్రామాల అభివృద్ధి లేదు, ఎక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. మీరు ఆందోళన అభివృద్ధిలో చాలా ఇబ్బంది పడ్డారు. మీరు ఆతృతలో ఉండడం నేను తప్పు పట్టడం లేదు, కానీ మీ ఆతృత ఉన్నంత వరకు గల్లాలో డబ్బులు లేవు, ఎక్కడ ఒక పైసా లేదు. నేను మంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటికీ రైతులు ధాన్యం కొని 1600 కోట్ల రూపాయలు బకాయిలున్నారు. సివిల్ సప్లై మంత్రికి అడిగాను, 1600 కోట్ల బకాయిలున్నాయి, రైతులు ఫోన్లు చేస్తున్నారు, బకాయిలు ఇవ్వకపోతే ఎలాగంటే నా కార్పొరేషన్ లో ఇప్పటికే 35,000 కోట్లు అప్పు తెచ్చి ఎక్కడికో పంపించేశాడు. నా కార్పొరేషన్ అప్పు అడిగితే అప్పు కూడా బ్యాంకులు ఇవ్వడం లేదు, నేను రైతుకు డబ్బులు ఇవ్వలేనని చెప్పన్నాడు. అప్పుడు నా శాఖలో ఉన్నటువంటి మార్కెట్ ద్వారా 3,000 కోట్లు తెచ్చి సివిల్ సప్లైకి ఇచ్చి 1600 కోట్లు నారా చంద్రబాబు నాయకత్వంలో ఒక్క రోజులోనే రైతుల ఖాతాలో డబ్బులు వేశాం. మనసుంటే మార్గం కరువా, మనసుంటే మార్గం కరువా. చెయ్యాలని తపన ఉండాలి, ఆ విషయం మీద పట్టుదల ఉండాలి. సాధించడం పెద్ద కష్టం కాదు. అందుకే నేను చెప్తున్నాను, టెక్కలి నియోజకవర్గం అదృష్టం చేసుకుంది. టెక్కలి ప్రజలు అదృష్టం చేసుకున్నారు. తన పర చూడను, ప్రతి ఒక్కరి నా కుటుంబం, ప్రతి కుటుంబంలో నేను ఒక సభ్యుడు. ఎవరికి కష్టం వచ్చినా సరే, ఎవరికి ఇబ్బంది వచ్చినా సరే, నేను సాయి శక్తులా, శక్తి ఉన్నంత వరకు ఏదో ఒక రూపంలో నేను వారికి సహాయపడి నేను వారికి అన్ని విధాలా ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తాను. అయితే మీకు బాధ ఉంది, చంద్రబాబు నాయుడుకి లోపలేసారు కదా, ఇప్పుడు జగన్ కేసిస్తే బాగుంది కదండి. అచ్చెన్నాయుడికి లోపలేసారు కదా, అచ్చెన్నాయుడు బొమ్మని బూటు కాలుతో తన్నారు కదా, నిమ్మాడ మీద దండయాత్ర చేసి మళ్ళీ జైల్లో పెట్టారు కదా, అలాంటి వారికి వెంటనే బొక్కలేసిస్తే బాగుందని మీ అందరికీ ఉంది. అది నాకు తెలుసు, మీ అందరి మనసుల్లో ఉంది. ఎప్పుడు ఆ విషయాల జోలికి పోకూడదు. చట్టం ఉంది, చట్టం ఉంది, మన పని మనం చేసుకుని పోదాం, చట్టం పని తాని పని తాను చేసుకుపోతుంది. ఎవరు తప్పు చేసినా, ఎవరు ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకున్నా, ఎవరు చట్ట వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నా, నేను చాలాసార్లు చెప్పాను, ఎవరైనా తప్పు చేసి అధికారం వచ్చిందని ఎక్కడైనా పాము పుట్టులో దాగున్నా సరే వాడికి చట్ట ప్రకారం బయటకు తీసుకొచ్చి వాడు చేసిన తప్పుకి శిక్ష అనుభవించే చేసే బాధ్యత నేను తీసుకుంటాను. కానీ నేనేదో మొన్న ఇది వ్యతిరేకం చేశాడు, నా మీద దాడి చేశాడు, దానికి నేను ప్రతిదాడి చేస్తానంటే అది ప్రజాస్వామ్య వ్యవస్థలో మంచిది కాదు. అది కూడా క్రమశిక్షణతో ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేసినటువంటి తెలుగుదేశం పార్టీకి అది మంచి విధానం కాదు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ నేను చెప్తున్నాను, మీ మనసులో ఉన్న విధంగా తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది, అచ్చెన్నాయుడు మంత్రి అయ్యాడు, రామ్మోహన్ నాయుడు మంత్రి అయ్యాడు, మా ఊరికి జరుగుతుంది, మా కుటుంబానికి జరుగుతుంది, నాకు జరుగుతుంది, నా వ్యతిరేకం వారికి ఈ రకమైనటువంటి పనిష్మెంట్ ఉంటుందని మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ చేసి చూపిస్తానని మీ అందరికీ సందర్భంగా మాటిస్తున్నాను. అవన్నీ నెరవేర్చే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ మాటిస్తూ, ఈరోజు వర్షం పడుతుంది, వాయిదా వేస్తామన్నారు. నేను వాయిదా వద్దన్నాను. ఇది లేకపోతే టెక్కలు రాలేకపోతున్నాను. ఎందుకంటే మీరు ఒకేసారి టెక్కలు వస్తే మాకు ఇన్సల్ట్ అండి, చిన్న కార్యక్రమం పెట్టుకుంటామని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. ఈ రోజు వర్షమైనా, వర్షంలో తడిసైనా ఈ కార్యక్రమాన్ని ముగించిస్తే రేపు నాకు మీరెవ్వరూ పిలవక్కర్లేదు. మీకు తెలియకుండా మీ ప్రాంతానికి వస్తాను, మీకు తెలియకుండా టెక్కలి ఆఫీసులకు వెళ్తాను, మీకు తెలియకుండా ఎవరికి చెప్పకుండా హాస్పిటల్కి వెళ్తాను. అన్ని గాడిలో పెట్టి ఒక 100 రోజులు ప్రోగ్రాం ఇస్తాను. టెక్కలి నియోజకవర్గానికి 100 రోజులు ప్రోగ్రాం ఇచ్చి ఈ 100 రోజుల్లో వ్యవస్థల్ని మార్పు చేస్తాను, అన్ని వ్యవస్థల్ని గాడిలో పెడతాను. ఈ 5 సంవత్సరాలు వ్యవస్థలు ఏ రకంగా ఇబ్బంది పడ్డాయో అన్ని వ్యవస్థల్ని గాడిలో పెట్టి 100 రోజుల్లోనే మళ్ళీ ప్రజాపాలన మొదలయ్యిందని అచ్చెన్నాయుడు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, మన నాయకులు చెప్పుకోవడం కాదు, ప్రతి ఒక్క పౌరుడు చెప్పుకునే విధంగా 100 రోజుల్లో ఈ రోజు పాలన మార్పు చేసి ముందుకెళ్దాం. అక్కడి నుంచి మన అభివృద్ధిని, సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.